కాపాడాలి, కాపాడాలి నెల్లూరు నగర ప్రజలను దోమల బారి నుండి పరిష్కరించాలి.
రోడ్ల మీదకి దోమల బ్యాట్లతో, దోమ తెరలతో రావాల్సినటువంటి పరిస్థితి, అంత తీవ్రత ఇక్కడ ఏర్పడి ఉన్నది. ఈ పరిస్థితిని తట్టుకోలేక ప్రజలందరూ కూడా తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు. నిజం చెప్పాలంటే నెల్లూరులో అనేక మంది దోమకాటుకి గురి
వెంటనే పరిష్కరించాలి దోమల సమస్యను వెంటనే. కాపాడాలి, కాపాడాలి నెల్లూరు నగర ప్రజలను దోమల నుండి. కాపాడాలి, కాపాడాలి నెల్లూరు నగర ప్రజలను దోమల నుండి. సీకో సోకో దోమ కాటికి ప్రజలు చనిపోవడం పరిష్కరించాలి.
దోమల నివారణ దోమల వల్ల తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. అనేక మార్లు పాలకులకి, అధికారులకి, వీరందరికీ ప్రజల ప్రాణాలని కాపాడుకోవడానికి మీకు ఓట్లేసింది. దోమల్ని పెంచి డెంగ్యూ, చికున్గున్యా, మలేరియా, బోధకాలు ఇటువంటి కోలుకోలేనటువంటి నామమాత్రమైనటువంటి ప్రచార ఆర్భాటాలకు ఉపయోగపడే కోల్పోతా ఉన్నారు. నెల్లూరు అంటే స్మార్ట్ సిటీ అంటున్నారు. కాదు, నెల్లూరు అంటే మస్కిటో సిటీగా మారిపోయి ఉన్నది. సింహపురి కాస్త దోమలపురిగా మారిపోయినటువంటి పరిస్థితి ఏర్పడి ఉన్నది. అనేక దఫాలు అధికారులకి, ఈ నగర పాలకులకి, వీరందరికీ ఈ దోమలతో తట్టుకోలేకపోతున్నాం, మమ్మల్ని కాపాడండి బాబు, దోమల నివారణ చర్యలు తీసుకోండి అని చెప్పి మొరబెట్టుకున్నా ఫలితం లేదు. ఫలితం లేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు వినూత్నంగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అయితే మేము ఒకటే అడుగుతున్నాం, దోమల నివారణ చర్యలంటే పట్టపగలు చిన్న ఫాగింగ్ మిషన్తో కాసేపు ఫాగింగ్ కొట్టి వీడియోలు తీసి ఫోటోలు తీసుకోవడం కాదు. చిత్తశుద్ధితో దోమల నివారణ చర్యలు చేపట్టాలి. ఫాగింగే కాదు, బేటెక్స్ ఆయిల్ స్ప్రే చేయాలి, ఆయిల్ బాల్స్ వేయాలి. ఎక్కడ ఫాగింగ్తో పాటు ఎక్కడ ఉన్నటువంటి ఖాళీ స్థలాలు, బాగా పేరుకుపోయినటువంటి మురుగు నీరు ఉన్నటువంటి ప్రాంతాలు గుర్తించాలి, డ్రైడేలు పాటించాలి. మొత్తం అనేక మంది స్వచ్ఛంద సంస్థలు, ప్రజలు వీరందరినీ భాగస్వాములు చేస్తే దోమలు నిర్మూలించడం అనేది చాలా సులభమైనటువంటి విషయం. ఈరోజు చిత్తశుద్ధి లేకపోవడం వల్ల నెల్లూరు నగర ప్రజల ప్రాణాలు బలిపెట్టాల్సినటువంటి పరిస్థితి ఈ పాలకుల వైఫల్యం వల్ల. ఇప్పటికైనా ఈ పాలకులు, అధికారులు స్పందించి దోమల నివారణ చర్యలు చేపట్టాలని చెప్పి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం.